హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలి అంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా రేపు రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతుంది ఏంటి అనేది షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను, చివరి వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రఘురామ్ అయితే రామలక్ష్మిని శౌర్య ఇంటికి తీసుకుని వస్తాడు కదా, అందరూ కూడా వచ్చేస్తారు. ఏమైంది రామలక్ష్మికి అని చెప్పి కంగారు పడుతున్న సమయంలో శౌర్య ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అది అనుకోకుండా గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తూ కింద పడిపోయింది మామయ్య గారు అని చెప్పగానే, అవునా ఇప్పుడు ఎలా ఉంది అని అంటూ ఉంటే, నాన్న డాక్టర్ గారు నన్ను నెల రోజులు ప్రాక్టీస్ చేయడానికి వీలు లేదని చెప్పారు నాన్న, హాకీ ప్రాక్టీస్ అది ఇది అని అంటూ ఉంటే, ఏం కాదులే రామలక్ష్మి, నెల రోజులు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుందని డాక్టర్ చెప్పారని అన్నావు కదా, నెల రోజులు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది, దానికి ఎందుకు అంత కంగారు పడిపోతావు అని చెప్పేసి రఘురామ్ అంటూ ఉంటే రామలక్ష్మి మాత్రం హాకీ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే
ఇక రామలక్ష్మి దగ్గరికి జానకి వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, రామ్మ రామలక్ష్మి లోపలికి వెళ్దాం అని అంటూ ఉండగా జానకి ఇలా అంటూ ఉంటుంది, పదమ్మ అని అనగానే వెంటనే సీను, ఏం కాదులే రామలక్ష్మి, ఏడవకు, బాధపడద్దు అని అంటూ ఉంటే ఆది కూడా అవును రామ ఎందుకు బాధపడుతున్నావు, పద ఇంట్లోకి అని చెప్పేసి రామలక్ష్మిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆదితో రామలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఎప్పుడు నాకు హాకీ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా ఆద్య, ఇప్పుడు స్టేట్ టీంకి ఇక మొత్తం కూడా ఇదవుతున్నాయి, కానీ నేను ఈ టైంలో రెస్ట్ తీసుకుంటే ఎలా, ఇన్నాళ్ళు పడిన కష్టమంతా కూడా వృధా అయిపోతుంది కదా అని అనగానే ఆది కూడా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సుందరమ్మకు వెంటనే కోపం వచ్చి, చూసావు కదా రఘు, డాక్టర్ ఏం చెప్పారు, నెల రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పారా, నువ్వు కూడా బుద్ధిగా నెల రోజులు ఇంట్లో పడుండమని చెప్పినా కూడా అది చూడు ఎలా మాట్లాడుతుందో అని సుందరమ్మకి బాగా కోపం వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. రామలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.
20 రోజుల్లో సెలక్షన్ ఉన్నాయని చెప్పి రాగాలు తీస్తూ బాధపడుతుంది. ఇప్పుడు హాకీ ఆడకపోతే ఏమవుతుందిరా అని చెప్పేసి అంటూ ఉంటే నానమ్మ అని చెప్పి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే రఘురామిక ఈ విధంగా అంటూ ఉంటాడు. రఘురామిక రామలక్ష్మితో, నీకు ఆట మీద మమకారం, ప్రేమ అన్నీ ఉండొచ్చమ్మా, శ్రద్ధ ఉండొచ్చు, కానీ నీ కాలు ఆడటానికి సపోర్ట్ చేయట్లేదని చెప్పారన్నావు కదా, ఇప్పుడు నువ్వు మాత్రం ఏం చేయగలవు, రెస్ట్ తీసుకోవడం తప్ప అని రామలక్ష్మికి రఘురామిక ఓదార్పు ఇస్తూ ఉంటాడు. ఇక రెస్ట్ తీసుకోమని చెప్పారు కదా, జానకి అలాగే ఆద్య, సీను అందరూ కూడా రామలక్ష్మిని లోపలికైతే తీసుకుని వెళ్ళిపోతారు. తీసుకుని వెళ్తూ ఉండగా శౌర్య వైపు చూస్తూ దీనంగా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు హాకీ ఆడి ఇంటర్నేషనల్ ప్లేయర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంటానని, అలాగే శౌర్యకి కూడా మంచి పేరుని తీసుకొస్తానని చెప్పిన రామలక్ష్మి ఈరోజు తన కాలు బాగలేనందువలన అలా కామ్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏది ఏమైనా సరే చాలా బాధపడుతుంది. ఇక కూర్చొని అంతా కూడా ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక ఒకప్పుడు శౌర్య కాలుకి దెబ్బ తగలటంతో తను హాకీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది కాబట్టి రామలక్ష్మి ఇక శౌర్యకి మాట ఇచ్చింది కదా, ఇక నుంచి మీ ఆట నేను ఆడతాను సార్ అన్న మాటని గుర్తు చేసుకుంటూ మరింత బాధపడుతూ ఉంటుంది పాప రామలక్ష్మి. అప్పుడు ఆద్య వచ్చి ఎందుకు రామా బాధపడుతున్నావు అని అంటూ ఉంటే, నా మాట ఎవరూ పట్టించుకోవట్లేదు ఆద్య, 20 రోజుల్లో సెలక్షన్స్ ఉన్నాయని చెప్పాను కదా, నేను దానికి సెలెక్ట్ అయ్యి ఇంటర్నేషనల్ ప్లేయర్గా మంచి గుర్తింపు తెచ్చుకోకపోతే ఇన్ని రోజులు శౌర్య సరికి ఇచ్చిన నమ్మకాన్ని వృధా చేసినట్లు అవుతుంది అనగానే, కాలు బాగుంటే నువ్వు మాత్రం ఆడకుండా ఉండవు కదా రామా, కాలు బాగలేదని చెప్పి డాక్టర్ ఇక ప్రాక్టీస్ ఆపేయమని చెప్పారని నువ్వే చెప్పావు కదా అనగానే రామలక్ష్మి బాధపడుతూ ఈ విధంగా అంటూ ఉంటుంది ఆద్యతో. ఆద్య రామలక్ష్మితో ఈ విధంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కదా.
ఎలాగైనా సరే ప్రాక్టీస్ విషయం మానేసి నువ్వు కొంచెం రెస్ట్ తీసుకొని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సీను కూడా రామలక్ష్మితో మాట్లాడడానికి వస్తాడు. బాధపడుతున్న రామలక్ష్మితో ఈ విధంగా అంటూ ఉంటాడు సీను. ఏంటి రామ బాధపడుతున్నావా అనగానే, బాధపడకుండా ఏం చేయమంటావు బావా అనగానే, ఎందుకు బాధపడడం, అందరూ చెప్పినట్లు ఉండడం కాదు, నీ మనసుకు ఏమనిపిస్తుందో అది చేయి అని చెప్పి రామలక్ష్మికి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు సీను. ఇక నువ్వు ఏం చెప్పినా ఎవరు చెప్పినా వినే పొజిషన్లో లేవని అర్థమవుతుంది. నీకు అనిపించింది చేయడమే కరెక్ట్. నీకు హాకీ గోల్, నాకు ఆద్య గోల్ అని చెప్పి సీను అంటూ ఉంటే రామలక్ష్మి ఈ విధంగా ఏంటి బావా అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే సీను రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు నేను కాలు బాగలేదని హాకీ ఆడకుండా ఉండమని ఎలా చెప్పారో నన్ను కూడా చారుతో పెళ్ళైంది కాబట్టి ఆది మీద ఉన్న ప్రేమను కూడా అలానే పక్కన పెట్టమన్నారు అని ఈ విధంగా సీను అంటూ ఉంటే రామలక్ష్మి మరింత బాధపడుతూ ఉంటుంది. సీను బాధపడుతూ ఉంటాడు కదా, రామలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, బావా నా మనసుకి సర్ది చెప్పుకోమని నువ్వు నాకు చెప్పావు, కానీ నీ మనసుకి ఏం చెప్పమని నేను నీకు చెప్పాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు బావా, ఏడవద్దు అని చెప్పేసి సీనుకి ఈ విధంగా చెప్తూ ఉంటే, ఇప్పుడు ఏం చెప్పినా చారు జీవితం డిస్టర్బ్ అయిపోతుంది కదా బావా, నేనేం నీకేం చెప్పాలో నాకు అసలు అర్థం కావట్లేదు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే ఇక అందరి ముందు ఆద్యని మెడలోనే తాళి కడతానని నేను అనుకున్నాను నేను, కానీ చివరికి చారు మెడలో తాళి కట్టాల్సి వచ్చింది కదా. అందరూ భారీగా చారును ఒప్పుకోమని అంటున్నారు, కానీ నా మనసు ఒప్పుకోకుండా చారుతో నేను కాపురం ఎలా చేస్తాను రామలక్ష్మి అని చెప్పేసి గట్టిగా సమాధానం చెప్తూ ఉంటాడు సీను.
ఇక సీను అయితే రామలక్ష్మితో ఆద్య గురించి ఇలా అంటూ ఉంటాడు. ఇద్దరు ప్రేమించుకొని విడిపోయి అందరినీ బాధ పెట్టడం కరెక్టా, లేకపోతే అందరూ చెప్పింది విని బాధపడుతున్నట్లు సంతోషంగా ఉన్నట్లు నటించడం గొప్ప, నువ్వే చెప్పు అని ఇక ఆద్య గురించి రామలక్ష్మితో అయితే సీను అంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే చారు గురించి ఇలా అంటూ ఉంటుంది. ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్నా, పెళ్లి చేసుకుని ఇద్దరు మనసులు కలవాలన్నా ఇద్దరికి ఇష్టం ఉంటేనే ఆ బంధం నిలబడుతుంది. నువ్వంటే చారుకి ఇష్టం, కానీ నీకు చారు అంటే ఇష్టం లేదు. ఆద్యను నువ్వు ప్రేమిస్తున్నావు, కానీ ఆద్య ఇప్పుడు ఆదిత్య కావాలని అంటుంది. అసలు ఆద్య అలా ఎందుకు చెప్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు బావా అని ఈ విధంగా అంటూ ఉంటే రామలక్ష్మితో సీను ఇలా అంటూ ఉంటాడు. నువ్వు ఎప్పుడు నా గురించి ఆలోచించావు? చిన్నప్పుడు నాకు దెబ్బ తగిలి పడిపోతే నువ్వు నాకు ఎలా సాయం చేసి నన్ను ఏ విధంగా బాధపడకుండా చేసావో నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి నేను అడగకుండానే నాకు ఎంతో ఓదార్పునిచ్చావు కదా రామా. మొదటిసారి నిన్ను అడుగుతున్నాను, ఆద్యని గెలుచుకునే ప్రయత్నం, చివరిగా నువ్వు కూడా నాకు భాగమవుతావని అనుకుంటున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే రామలక్ష్మికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే నించుండిపోతుంది. అయితే ఆద్య గురించి నేను ఆలోచించకపోయినా నీకు తెలుసు కదా ఆద్య అంటే నాకు ఎంత ప్రేమనో. ఇప్పుడు నీకు చెప్తున్నాను, ఆద్య లేకుండా నేను బ్రతకలేను. ఆదిత్యతో పెళ్ళైన మరుక్షణం నా ప్రాణాలు పోతాయి అనగానే, బావా నువ్వు బాధపడద్దు, ఆద్యని నువ్వు గెలుచుకోవడానికి నేను సాయం చేస్తాను బావా అని చెప్పి సీనుకి గట్టిగా మాట ఇస్తుంది రామలక్ష్మి. ఇకపోతే రామలక్ష్మి నిద్రపోతూ ఉంటుంది కదా, ఎందుకంటే సీనుకి సాయం చేస్తానని చెప్పింది కదా. ఇక సీను నిద్రపోకుండా అర్ధరాత్రి రామలక్ష్మి గదిలోనికి వెళ్ళి రామలక్ష్మిని నిద్రలేపుతాడు. రామలక్ష్మి సీనుని చూసి బావా అని చెప్పి గట్టిగా అరవగానే రామ అని అంటూ ఉంటాడు. అదేంటి బావా నువ్వెందుకు ఈ టైంలో ఇక్కడికి వచ్చావు అనగానే హ్యాపీ బర్త్డే అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి బావా నాకు హ్యాపీ బర్త్డే చెప్తున్నావు, ఇప్పుడు నా బర్త్డే కూడా కాదుగా అనగానే, ఓ ఆద్య అనుకున్నాను అని అంటూ ఉంటే, ఆద్య కాదు బావా నేనే అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అని చెప్పేసి, ఆద్య ఎక్కడికి వెళ్ళింది బావా, నేను పడుకున్నప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఏమో అని అనగానే, ఏమో నాకు తెలీదు, బయటికి వెళ్ళిందో ఏమో బావా అనగానే, దానికెందుకు కంగారు పడుతున్నావు, తనకి విషయం చెప్పాలని కంగారు పడుతున్నాను అనగానే, అయ్యో పొద్దున్నే చెప్పమంటావేంటి, నేను అందరికంటే ముందే చెప్పాలి, స్పెషల్ ఉంటుంది కదా అని చెప్పేసి ఆది కోసం ఇక సీను ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. రామలక్ష్మి దగ్గరికి వచ్చి ఆద్య అనుకున్న విషయం చెప్తాడు కదా. సరే బాబా పద, ఆద్య ఎక్కడుందో చూద్దామని చెప్పేసి రామలక్ష్మి అలాగే సీను ఇద్దరు కూడా వెతుక్కుంటూ వస్తున్న సందర్భంలో ఆద్య గురించి అప్పటికే ఇక ఆదిత్య మొత్తం ఏర్పాట్లు చేసి డెకరేషన్ చేసి హ్యాపీ బర్త్డే టు you Aadya అని చెప్పడంతో ఆద్య మురిసిపోతూ ఉంటుంది. అది చూసిన సీను రామలక్ష్మి షాక్ అయిపోతారు. సీను మనసు చాలా బాధపడుతుంది. ఇకపోతే ఇక చారు ఇక కావాలనే జానకి దగ్గరికి వెళ్ళి బాధపడడం, అసలు నన్ను సీనుబాబు పట్టించుకోవట్లేదని చెప్పడం, ఇదంతా చెప్పడంతో రఘురామిక ఇద్దరిని కూడా హనీమూన్కి పంపిస్తానని చెప్పడంతో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు.